నమస్తే. ఐబొమ్మ ఇమ్మడి రవి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రవి ఇంటి నుంచి భారీగా హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. డిలీట్ చేసిన ఫైల్ కూడా రికవరీ చేసినట్లు సమాచారం. ఇక రవి స్వస్థలం విశాఖ కాగా ముంబైలో ఎంబీఏ పూర్తి చేశాడు. 2018 నుంచి రెయిన్బో విస్టాలో నివాసం ఉంటున్నాడు. కమ్యూనిటీ వాసులకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పరిచయం చేసుకున్నాడు. రెయిన్బో విస్టా నుంచి విదేశాలకు ఐపీలు బదిలీ చేసి యూకేలో టీం నడిపినట్టుగా సమాచారం. ఇక రవి గ్లోబల్ నెట్వర్క్ లింకులు చెక్ చేశారు. సర్వర్ల ద్వారా వేల సినిమాలు హ్యాకింగ్ చేశాడు. అలాగే రవి కార్యకలాపాలపై అంతర్జాతీయ ఏజెన్సీలు కూడా దృష్టి పెట్టాయి. ఇక హైదరాబాద్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ దోపిడీ జరిగింది. గన్రాక్ ఎంక్లేవ్లో నివసిస్తున్న కెప్టెన్ ఇంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో పనిచేసే నేపాల్కు చెందిన వ్యక్తే మరో నలుగురితో కలిసి ఈ దోపిడీకి పాల్పడ్డట్టు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. కెప్టెన్ గిరి ఇంట్లో పనిచేస్తున్న నేపాలీ వ్యక్తి పథకం ప్రకారం మరో నలుగురిని ఇంట్లోకి తీసుకొచ్చాడు. అనంతరం ముఠా సభ్యులు గిరిపై కర్రలతో దాడి చేసి ఆయన్ను కట్టేశారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న బీరువాను పగలగొట్టి సుమారు 50 లక్షల విలువైన సొత్తును దోచుకెళ్లారు. దాదాపు 20 తులాలకు పైగా బంగారం, 23 లక్షల నగదును దుండగులు అపహరించినట్లు బాధితుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. సమాచారం అందుకున్న కార్ఖానా పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని వివరాలు సేకరించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇంట్లో పనిచేసే వ్యక్తి వివరాల ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు.
వాళ్ళ మదర్ ఇన్లా చనిపోతే అందరు కూడా 10 గంటల ఇంటికి పోయినారు. పోయిన తర్వాత నైట్ ఇతను ఒకడు వచ్చేసి ఇంట్లో పడుకున్నాడు. రాత్రి 12:15, 12:15 ప్రాంతంలో ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళ రూమ్లోకి వచ్చి, ఇతని రూమ్లోకి వచ్చేసి ఇతన్ని చేతుల్లో కొట్టేసి, నోరుకి టేపేసి, చేతులు కట్టేసి బలవంతంగా మెల్లో చైను, రింగ్స్, తర్వాత బ్రాస్లెట్ తీసుకున్నారు. వీళ్ళకి ఏదో బలవంతంగా ఏదో లిక్విడ్ తాగడానికి ట్రై చేస్తే ఇతను రిజెక్ట్ చేసినాడు. కొంచెం అన్కాన్షియస్ యాక్షన్ చేస్తే వాళ్ళు వదిలేసి ఆ తర్వాత కబోర్డ్లో ఉన్న మిగిలిన కొంత నగదు 97,000 క్యాష్ అని చెప్తున్నారు. తర్వాత కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకొని వెళ్ళిపోయినారు. ఇక తర్వాత వీళ్ళు అలికిడి తగ్గిన తర్వాత ఈయన వచ్చేసి పక్క వాళ్ళకి హెల్ప్ అని చేస్తే సెల్ ఫోన్లో కనపడలేరు, పక్కన కట్ చేసుకున్నారు. దాంతో వీళ్ళు పక్కన వాళ్ళకి హెల్ప్ అని చెప్పేసి వాళ్ళు పోలీస్కి డైరెక్ట్ కాల్ చేసేసి పోలీసులు వెళ్ళారు.
అంటే లాస్ట్ పాత ఫోటో ఇవన్నీ కలెక్షన్ చేయాలి ఒకసారి చూసాను.
వెళ్ళిన తర్వాత అతను పోలీసు సమాచారంలో వాళ్ళు కిందికి వచ్చి చూసుకుంటే ఆ ఇంట్లో పనిచేసే లేడీ, ఆమె కూడా కొంచెం ఉషా అని చెప్పి ఉంటుంది, 60 ఇయర్స్ ఉంటుంది. ఆమె కొంచెం అన్కాన్షియస్లో ఉండే ఆమెను హాస్పిటల్ షిఫ్ట్ చేశాము.
2
ఆమెకి తర్వాత తెలిసిందంటే ఆమెకి బలవంతంగా ఏదో తాగించారు, దాంతో ఆమె అన్కాన్షియస్ అయిపోయింది.
6 7 8 అయినాయి.
తర్వాత కెమెరాలు వెరిఫై చేసి వాళ్ళతో మాట్లాడితే
15
23 21.
నలుగురు వ్యక్తులు బయట వాళ్ళు ఉన్నారు. ఇంట్లో పనిచేసే నేపాల్కి సంబంధించిన పూజ అండ్ రాజు అని చెప్పేసి ఇద్దరు.
టీటీడీ మాజీ ఏవీఎస్ఓ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ హత్య కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు అనంతపురం పోలీసులు. గుంతకల్లు తాడిపత్రి రూట్లోని రైళ్ల నుంచి ఓ బొమ్మను కిందకి తోసివేసి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. సతీష్ కుమార్కు సమానమైన బరువున్న ఓ బొమ్మను రైలు నుంచి తోసివేసి పరిశీలించారు. ఒక బొమ్మ 2 అడుగులు పడింది, మరో బొమ్మ 5 నుంచి 10 అడుగుల దూరంలోనే పడడంతో ఈ ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సీన్ రీకన్స్ట్రక్షన్ స్వయంగా పర్యవేక్షించారు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్. సతీష్ కుమార్ ఫోన్ డేటాను విజయవాడ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి నిశితంగా పరిశీలిస్తున్నారు పోలీసులు. ఈ నేపథ్యంలోనే గుంతకల్లు, గుత్తి, తాడిపత్రి టవర్ లొకేషన్లు అలాగే సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. అయితే సతీష్ కుమార్ హత్య కేసు దర్యాప్తును ముమ్మరం చేశారు అనంతపురం జిల్లా పోలీసులు. 13వ తేదీ రాత్రి రాయలసీమ ఎక్స్ప్రెస్ ఏసీ కోచ్లో ప్రయాణించిన 1140 మంది ప్రయాణికుల లిస్టును సేకరించారు పోలీసులు. ప్రయాణికుల్లో పాత నేరస్తులు, నేరపూరిత స్వభావం కలిగిన వారు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. సీన్ రీక్రియేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్లో ప్రయాణించినంత వేగంతో ఇతర రైళ్లు ఏవి కూడా వెళ్లకపోవడంతో మరోసారి సీన్ క్రియేట్ చేసేందుకు సిద్ధమయ్యారు అనంతపురం పోలీసులు. శంషాబాద్ విమానాశ్రయంలో భారీగా బంగారం సీజ్ అయింది. 1,55,00,000 విలువైన 1.97 కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. బంగారాన్ని ఐరన్ బాక్సులో దాచిపెట్టి షార్జా నుంచి హైదరాబాద్కు తరలిస్తున్న ఇద్దరు ప్రయాణికులను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు అధికారులు.
బీసీల 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు ఎంపీ are Krishnaiah. Party పరంగా రిజర్వేషన్ల పేరుతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్రంలో బీసీలంతా యుద్ధం ప్రకటించి పోరాటం చేస్తారని హెచ్చరించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు రాజ్యాంగ సవరణ ద్వారానే శాశ్వత పరిష్కారం చేకూరుతుందని అన్నారు. అఖిలపక్ష నేతలను ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని మోడీతో చర్చలు జరపాలన్నారు ఆర్ కృష్ణయ్య. ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీల న్యాయ సాధన దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో ఎంపీ are Krishnaiah, మాజీ governor Bandaru Dattatreya, MLC L Ramana, BC సంఘాల నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
రాజ్యాంగంలోని 243 D6 ప్రకారము ఈ జీవోను జీవో నెంబర్ 9 జారీ చేశారు. కాబట్టి ఈ జీవోకు ఈ 42%కు రాజ్యాంగబద్ధత ఉన్నది. కాబట్టి రాజ్యాంగబద్ధత ఉన్నటువంటి ఈ నిర్ణయానికి ఏ శక్తి అడ్డుకోదు. అదేవిధంగా రెండవది, అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పించారు. అసెంబ్లీ ఎవరిది? ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎన్నుకున్నది. అసెంబ్లీలో పాస్ అయిన అసెంబ్లీలో ఈ లోకల్ బాడీ రిజర్వేషన్ ఎక్కడుంది అధికారము? రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అధికారాన్ని వినియోగించి అసెంబ్లీలో బిల్లు పెట్టారు, చట్టబద్ధత కల్పించారు. న్యాయపరంగా ఇంతకుముందు మన సోదరులందరూ కూడా చాలా క్లారిటీగా మాట్లాడారు. న్యాయపరమైన అవరోధాలు లేవు. గతంలో 50% సీలింగ్ అవి ఇవి అడ్డమైన అవరోధాలు ఇచ్చారు. ఎప్పుడైతే జనాభా లెక్కలు ఉంటే దాటొచ్చని మండల్ కమిషన్ తీర్పులో సుప్రీంకోర్టు చెప్పింది. అదేవిధంగా అగ్రకులాలకు ఏ లెక్కలు లేకుండా 10% రిజర్వేషన్ పెట్టారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి రిజర్వేషన్ పెంచుకోవచ్చని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే రెండు అంశాలు పెంచుకోవచ్చని బలమైన తీరు సుప్రీంకోర్టు.
రాష్ట్రంలో మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ రిజర్వాయర్లో మత్స్యకారులకు 100% రాయితీతో చేపల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, రాష్ట్ర మత్స్యశాఖ చైర్మన్ సాయికుమార్ తదితరులంతా పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర Mudiraj cooperative society corporation chairman Borra Gnaneshwar, జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్తో కలిసి 12 లక్షల చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి శ్రీహరి.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బషీర్బాగ్ నుంచి లోయర్ ట్యాంక్ బండ్ వరకు రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరుతో భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తోంది జేఏసీ. రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలు జరిపితే కాంగ్రెస్కు బీసీలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. తక్షణమే అఖిలపక్షంతో cmrevanth reddy ఢిల్లీకి వెళ్లి ప్రధానితో భేటీ జరపాలని కోరుతోంది. రిజర్వేషన్ అంశంపై డిసెంబర్ 1వ తేదీన జరిగే పార్లమెంట్ సమావేశాల్లో కాంగ్రెస్ రాజకీయ కార్యాచరణ ప్రకటించాలన్నారు జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్.
పెడితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయని చెప్పి ఏదో ఒక సాకు చెప్పి ఎలక్షన్లు పోవాలని చూస్తున్నారు. ఒక పెద్ద మనిషి కూడా చెప్పిండు, ముందు సర్పంచ్లు పెట్టాలి, తర్వాత ఎంపీటీసీలు పెట్టాలి, జెడ్పీటీసీలు పెట్టాలి, మున్సిపాలిటీ పెట్టాలి అని అంచెలంచెలుగా. అంటే ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్ చూసుకొని ఒక వేవ్ బాగుంది, రాష్ట్రం మొత్తం కూడా పెడితే అయిపోతుందని అనుకుంటున్నారు. అది వేరు, ఇది వేరు. నిధులు వచ్చేటి మా అంటే మాక్సిమం 2-3 వేల కోట్లు రావచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే. కానీ మూసీ రివర్ ప్రాజెక్ట్ లో 1,50,000 కోట్ల ఒక 10,000 కోట్లు తక్కువ చేసుకొని మీ ఎస్టిమేషన్ సరిపోతుంది. ఇంకా చాలా డెవలప్ చేస్తామంటారు కదా, ఎస్టిమేషన్ చేస్తారు కదా, కోట్లు కోట్లు వందలు. అది లేకున్నా పర్లేదు, మాకు అభివృద్ధి లేకున్నా పర్లేదు. 70 ఏళ్ళు తెలంగాణ ఏం అభివృద్ధి లేకుండా 9 ఉమ్మడి జిల్లాలు మొత్తం కరువు ప్రాంతాలుగా ప్రకటించినా కూడా బతికినాం. ఇవాళ ఇంకా ఏమైనా సరే బతుకుతాం, కానీ ఒక రిజర్వేషన్ మాత్రం ఇది కావాలా ఖచ్చితంగా. దీన్ని సాగు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాగు చెప్పి ఎలక్షన్లు పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. దీన్ని బాధ్యులు దోషులు ఖచ్చితంగా నిలబెడతాం. బీజేపీ పార్టీ ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు, దిక్కు దివాన్ లేదు. వాళ్ళంటే మళ్ళీ ఏం చేస్తామని చెప్తారు. మీకు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం. మీరు బిల్లు పాస్ చేయండి, వీళ్ళు అక్కడ కొట్లాడండి. ఆఫ్టర్ 42% చట్ట సవరణ చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ అయినా తెలంగాణలో పోవాలి.
ఇది కంటిన్యూస్ గా చేయాలి. ఉద్దేశం ఏమిటంటే కేంద్రంలో 9th షెడ్యూల్లో పెట్టాలి. అదే విధంగా కోర్టుల మీద నమ్మిక పోయిందన్న ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం జగ్జీవన్ రామ్ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ వరకు రన్, బీసీ రన్ అంటే సోషల్ జస్టిస్ రన్ జరగాలని, సమాజంలో అందరికీ న్యాయం జరగాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని ఇక్కడితో కాదు, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో జ్యుడిషియరీ మాత్రం మనకు టోటల్ గా ఏమనంటే 50% సీలింగ్ లోపలనే ఉండాలంటున్నారు. అదే రాహుల్ గాంధీ ఏమన్నాడు, 50% సీలింగ్ ఎత్తేస్తా అన్నాడు. We come to the power will conduct caste wise జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కనుక ఆయన బీయింగ్ అపోజిషన్ లీడర్ ఢిల్లీలో ఆయన ఈ బిల్లు పెట్టినప్పుడు మనం అందరం కూడా అందరు ఎంపీల దగ్గర పోదాం.
సీఎం రేవంత్ రెడ్డికి <clears throat> ధన్యవాదాలు తెలిపారు మంత్రి అజారుద్దీన్. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో మంత్రి అజారుద్దీన్ ఘనంగా సన్మానించారు. ద్వంద్వ పౌర సభ్యుడు ఇఫ్తిఖార్ షరీఫ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీలు Hanumantharao, Ravikumar Yadav, Hyderabad joint CP cake cut చేసి అజారుద్దీన్ను గజమాలతో సన్మానించారు. త్వరలో మైనార్టీ శాఖ ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాలను పేద ప్రజలకు అందే విధంగా కృషి చేస్తా అన్నారు అజారుద్దీన్.
Famous personality, renowned personality.
जब भी प्रोग्राम करते हैं वो हिस्टोरिक प्रोग्राम होता है और एकदम पूरों को बुला के, हर लोग को बुला के करते हैं, क्योंकि पूरी फैमिली मुझे मुबारकबाद दी और मैं बहुत खुश हूँ कि आज ये प्रोग्राम हो रहा है। जैसा कि आपने कहा कि माइनॉरिटी के जो इश्यूज है उसको अभी आके 4-5 दिन ही हुआ मुझे। क्रिकेट में तो दो ही नहीं होती है, ये थर्ड इनिंग है तो अच्छी रहेगी इंशाल्लाह। कोशिश कर रहे हैं, ऑलमोस्ट लाइक 16-17 साल हो गए, लेकिन अच्छा मौका मिला आज। मेरी पार्टी ने मुझे मौका दिया, आज मिनिस्टर बना। मैं सीएम साहब का बहुत बहुत शुक्रिया अदा करूँगा और जितने भी हमारे AICC और जो हाई कमांड है, राहुल जी है, सोनिया जी, प्रियंका जी, खड़गे जी, KC Venugopal जी और हमारे इंचार्ज मीनाक्षी मैडम, तो विश्वनाथ सर ने बहुत काम किया उन्होंने मेरे ख्याल में, जो हमारे सेक्रेटरी थे, बट लेकिन महेश गौड़ साहब को भी बहुत शुक्रिया अदा करूँ। और जितने भी लोग हैं जुबली के जितने भी लोग हैं, मैं आज जो भी हूँ आप लोगों की वजह से हूँ। ठीक है, मुझे खेलने का एक हुनर था, मैंने खेला, बट लेकिन जब भी जो भी मैं अचीव करा हूँ ये आप लोगों की दुआएं हैं, जितने भी लोग हैदराबाद के और पूरे वर्ल्ड में जितने भी, और मैं जुबली हिल्स के स्पेशली लोगों का बहुत बहुत शुक्रिया अदा करूँगा कि जब मैं इलेक्शन लड़ा था उन्होंने मुझे बहुत ज़बरदस्त तरीके से सराहा और मुझे इतने कम वक्त में हम इतने वोट्स मुझे मिले थे, उनका बहुत बहुत शुक्रिया अदा करता हूँ। और मैं जो नवीन यादव आज हमारे नए MLA बने उनको भी बहुत बहुत मुबारकबाद देता हूँ और उम्मीद करता हूँ कि वो।
ప్రభుత్వ లక్ష్యాన్ని నీరుగార్చేలా టిడ్కో ఇళ్లను అద్దెకివ్వడం ఏమిటని లబ్ధిదారులను ప్రశ్నించారు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. పేదల కోసం నిర్మించిన ఇళ్లను నిరుపయోగంగా మార్చడంపై మండిపడ్డారు. ఇళ్లను అద్దెకిచ్చి వేరే ప్రాంతాల్లో ఉండేవారు కేటాయింపులు రద్దు చేస్తామని హెచ్చరించారు. చిలకలూరిపేటలోని ఎన్టీఆర్ నగర్లో టిడ్కో గృహాల సముదాయాన్ని కూటమి నాయకులతో కలిసి తనిఖీ చేశారు పుల్లారావు. పేదలకు నాణ్యమైన ఇళ్లు నిర్మించి ఇవ్వాలన్న గొప్ప ఉద్దేశంతో చేపట్టిన ప్రాజెక్టును గత ప్రభుత్వం నీరుగార్చిందని ఆరోపించారు. తాను మంత్రిగా ఉన్నప్పుడే అర్హులకు 1008 ఇళ్లు కేటాయించామని, మార్చి నాటికి 5520 గృహాల్లో లబ్ధిదారులకు గృహప్రవేశాలు చేసేలా చర్యలు చేపడుతున్నామని ఎమ్మెల్యే పత్తిపాటి తెలిపారు.
ఎంతో యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క 5520 నివాసం లేనటువంటి వారికి అపార్ట్మెంట్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లాట్ కేటాయించి ఆ రోజే లాటరీలో నిష్పక్షపాతంగా రాజకీయాలకు అతీతంగా అలాట్ చేయటం జరిగింది. చేరని వాళ్ళందరూ తీసుకోవటం వలన దీనికి రాజా రమేష్ గారు చెప్పినట్టుగా తలుపులు దెబ్బతింటాం, ఎలక్ట్రికల్ వైర్లు తీసుకెళ్ళటం, ఐరన్ ఉన్నాయి కోసుకుపోవటం, ఫ్యాన్కు డబ్బులు ఇస్తే ఫ్యాన్ బిగించకుండా ఈ యొక్క హౌసెస్ని ఏ ఉద్దేశంతో అయితే chandrababu గారు ఆనాడు కేంద్రంలో ఉన్న మోడీ సహకారంతో నిర్మాణం చేశామో ఆ ఉద్దేశాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది.
ఎవరి ఫోన్లో?
ఇంట్లో ఉండకుండా అద్దెకియటం, పేదవాళ్ళకి అద్దెకిచ్చే రైట్ మీకు ఎవరిచ్చారు? మీరు ఉండాలా? లేనప్పుడు మీకు అవసరం లేదు, మీకు ఎక్కడైనా వనరులు ఉన్నప్పుడు పేదవారికి చెందాలవి. పేదవారికి చెందటం కోసమే ఈ ఇళ్ళు నిర్మాణం చేశారు. అందుకనే ఈరోజు మేము కూటమి తరఫున అందరం వచ్చాము. రెంట్కు ఉండేవాళ్ళు ఎవరు రెంట్ ఇవ్వద్దు, వచ్చి వాళ్ళు ఉండటమా లేదా మాకు ఈ ఇల్లు వద్దని ప్రభుత్వానికి తిరిగి వెనక్కి ఇచ్చేయటమో చేయాలి తప్ప మేము ఆడ ఉంటాము, పేదవాళ్ళ దగ్గర 1000 రూపాయలు 2000 రెంట్ తీసుకుంటామంటే ఇది మంచి పద్ధతి కాదు. దీంట్లో ఏ పార్టీకి చెందిన వారైనా ముందుకొచ్చి మీకు అవసరం లేనప్పుడు, మీరు ఉండటానికి ఇక్కడికి అవసరం లేనప్పుడు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయండి.
రాయలసీమకు chandrababu అన్యాయం చేస్తున్నారన్నారు మాజీ మంత్రి శైలజానాథ్. chandrababu జీవితకాలంలో ఏనాడు రాయలసీమ అభివృద్ధికి కృషి చేయలేదని ఆరోపించారు శైలజానాథ్. జిల్లాకు చెందాల్సిన రాజధాని, హైకోర్టు, ఎయిమ్స్ అన్నీ తరలించుకుపోయారన్నారు. దీంతో రాయలసీమకు రావాల్సిన నీళ్లు, నిధుల్ని కూడా కోల్పోయామన్నారు. వైఎస్ఆర్ రాయలసీమ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తే వైఎస్ జగన్ హయాంలో తాగు సాగునీటి ప్రాజెక్టులు తెచ్చారన్నారు. రాయలసీమ మీద chandrababu పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడం ద్వారా సీమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు మాజీ మంత్రి శైలజానాథ్.
రాయలసీమ వాళ్ళ అనేక అనుమానాలు నివృత్తి చేయడం కోసం ఆ రోజున కడప కోటిరెడ్డి గారు చైర్మన్ గారి కమిటీకి, కొండా వెంకటప్పయ్య గారు గుంటూరు జిల్లా, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కృష్ణా జిల్లా, కల్లూరు సుబ్బారావు గారు అనంతపురం జిల్లా, హలహర్వి సీతారామరెడ్డి గారు బళ్ళారి జిల్లా, పప్పూరు రామాచార్యులు అనంతపురం జిల్లా, లేబూరు సుబ్బరామరెడ్డి గారు నెల్లూరు జిల్లా, వెంకటప్ప నాయుడు గారు, వీళ్ళు ఆ రోజున పెద్ద మనుషులుగా ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలకు సంబంధించిన ఆనాటి పెద్ద మనుషుల ఒప్పందం మేరకు జరిగింది. అయ్యా, ఈరోజు ప్రభుత్వాలని కోరుతా ఉన్నాం. ఈ మధ్యకాలంలో 2020 రోజున 2020లో 20 అసెంబ్లీలో, ప్రత్యేక అసెంబ్లీలో రాజధానుల విషయం మాట్లాడుతూ గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీబాగ్ ఒడంబడి గురించి చాలా స్పష్టంగా వివరించారు అసెంబ్లీలో. బహుశా అసెంబ్లీలో అంత స్పష్టంగా రాయలసీమ హక్కుల పత్రం గురించి, శ్రీబాగ్ ఒడంబడి గురించి, ఒక ప్రాంతం గురించి గట్టిగా మాట్లాడిన ముఖ్యమంత్రిగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. ఆ రోజు శ్రీకృష్ణ కమిటీ, విభజన చట్టం, శివరామకృష్ణ కమిటీ అన్ని కలుపుకున్న రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మా ప్రాంతానికి మంచి కాలం వస్తుంది, వచ్చిందని భావించాం మేము. ఇద్దరి గురించే మేము ఆలోచించాలి. ఒకరు
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలకు ధీటుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు మన సీఎం chandrababu అహర్నిశలు శ్రమిస్తున్నారని మంత్రి గొట్టిపాటి తెలియజేశారు.
ఈ ప్రాంతం నుంచి కొప్పరపాడు, చక్కలపాడు, ఆవలపాడు, చల్లనూరు, నూజెలపల్లి గ్రామానికి ఇంకా బాగా కరెంట్ రావాలి. ఇంకా విద్యుత్ పవర్ కట్లు ఉండకూడదంటే ఇప్పుడు మీ ఊర్లో స్థలం కూడా చూసాము. ఒక వారంలో టెండర్ అయిపోయి 4.5 కోట్లు శాంక్షన్ చేసాము. మన గ్రామం. అది కూడా తొందరలోనే నాకు తెలిసి టెండర్ అయిపోగానే కమిటీ బిల్డింగ్ చేస్తాను. 6 నెలలు మీకు ఉపయోగంలోకి వచ్చేసింది. ఇంకో 6 నెలలు పట్టింది. 6 నెలల్లో మీకు ఉపయోగంలోకి వచ్చింది. కొంత దాకా నేషనల్ హైవేలో చేర్చుకున్నాం. మీ గ్రామంలో నుంచి పైకి ఇస్తాం. కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. టైం పట్టింది. కేంద్ర ప్రభుత్వానికి ఇది మామూలు రోడ్డు ఉంది కదా, హైవేలో చేస్తే కనుక రాబోయే రోజుల్లో మోటుపల్లి అంతా సముద్ర తీరం కాబట్టి ఆ తీరం నుంచి మనకి ప్రకాశం జిల్లాకి ఈజీగా కనెక్ట్ అయ్యింది. అదొకటి జరుగుతుంది.
చిత్తూరు జిల్లా కుప్పంలో దారుణం జరిగింది. వ్యక్తిని హత్య చేసి ఇంట్లోనే పూడ్చిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన అమరావతి కాలనీలో చోటు చేసుకుంది. ఈ సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు మృతుడు కుప్పంకి చెందిన శ్రీనాథ్గా గుర్తించారు. ఆర్థిక లావాదేవీల కారణంగా శ్రీనాథ్ను హత్య చేసినట్టు సమాచారం. గత నెల 27న శ్రీనాథ్ అదృశ్యమయ్యాడు. ఆర్థిక లావాదేవీల కారణంగానే శ్రీనాథ్ను రామకుప్పం మండల మద్దునపల్లికి చెందిన ప్రభాకర్ హత్య చేసినట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాకర్పై గతంలో కేసు నమోదైంది. దీంతో ప్రభాకర్ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ పర్యటించారు. అభివృద్ధి పనులు ప్రారంభించారు. చరిత్ర తిరిగి రాయాలంటే నందమూరి కుటుంబానికే సాధ్యమన్నారు. హిందూపురం ప్రజలకు నందమూరి కుటుంబం రుణపడి ఉందన్నారు. హిందూపురానికి పరిశ్రమలు తీసుకొస్తానని, హిందూపురాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని ఆయన తెలిపారు.
70 అడుగులు చేసి మధ్యలో డివైడర్లు పెట్టి, డివైడర్ మధ్యలో స్ట్రీట్ లైట్స్ పెట్టి, మరి రోడ్డు కూడా ఇరువైపులా డ్రైన్లు నిర్మించి ఈ యొక్క రైల్వే రోడ్డు యొక్క ఏదైతే ఈ వైడనింగ్ పనులు ఉన్నాయో వీటన్నింటినీ కలిపి మొత్తం 92 కోట్ల 50 లక్షల రూపాయలతో ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. పైప్ లైన్ వేసి ఇక ముందు మరొక 136 కోట్ల రూపాయలతో మళ్ళీ మనం ఈ యొక్క మెరుగైన నీటి సౌకర్యాన్ని అందించడం కోసమని, అంటే రోజు నుంచి రోజు నీళ్లు అందించడం కోసం కూడా ఆ పనులు కూడా త్వరలోనే ప్రారంభిస్తామని మీ అందరికీ తెలియజేయడానికి ఎంతో ఆనందిస్తున్నాను. ఏదైతే ఈ మన సూరప్ప కుంట ఉందో 25 కోట్ల రూపాయలతో ఈ సూరప్ప కుంటని మొత్తం చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసి.
సత్యసాయి జిల్లాలో పొలిటికల్ హీట్ నెలకొంది. హిందూపురం వైసీపీ ఆఫీసుపై దాడి కేసులో పోలీసులు విచారణ జరుపుతున్నారు. టీడీపీ వైసీపీ నేతలపై కేసులు నమోదు చేశారు. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ దీపికను పరామర్శించేందుకు వెళ్లిన మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపై కూర్చుని ఆమె నిరసన తెలిపారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. మరోవైపు కదిర్లో వైసీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల తీరుపై సతీష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ పైన జరిగిన ఒక దాడిని మీరు అందరూ కూడా చూశారు. ఈ రోజు అందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి ఒక ప్రెస్ మీట్ ని అడ్రస్ చేస్తూ అదే విధంగా దీపికా గారిని, అదే విధంగా వేణుగోపాల్ రెడ్డి గారిని పరామర్శించాలని ఆల్ కోఆర్డినేటర్స్, ఎక్స్ఎమ్మెల్యేస్ అందరూ కూడా వెళ్తుంటే ఈ రోజు పోలీసులు ఇక్కడికి వచ్చి హౌస్ అరెస్ట్ చేయడము, మమ్మల్ని రీటైన్ చేయడము, ఆపడం ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. దగ్గర దగ్గర ఒక 60-70 మెంబర్స్ టీడీపీ గుండాలు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన దాడి చేసి అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పైన దాడి చేయడం జరిగింది. అయితే ఈ రోజు పోలీస్ యంత్రాంగం వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, మేము ఎఫ్ఐఆర్ కట్టినామండి, ఎఫ్ఐఆర్ కడితే 15-16 మంది అయినా కట్టినామని చెప్తున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఎంత మాత్రం ఇది సమంజసం? అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు దాడి చేస్తున్నారంటే నిన్న దీపికమ్మ కానీ అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారిని అవైలబిలిటీ ఉండింటే మీరు వాళ్ళని చంపే ఒక కార్యక్రమం చేసేవాళ్ళు కదా, అటెంప్ట్ మర్డర్ అనేది చేసేవాళ్ళు కదా. మీ ఇంటెన్షన్ చాలా బ్యాడ్ గా ఉంది కాబట్టి మీరు అట్లా దోపిడీకి పాల్పడినారు. వాళ్ళు ఈ రోజు చెప్తున్నారు మీరు ఏదైనా మాట్లాడితే మేము ఊరికే ఉంటామని. నేను ఒకే మాట అడుగుతున్నాను బాలకృష్ణ గారిని, బాలకృష్ణ గారు మీరు కూడా third time MLA, 3 times MLA అయినారండి. ఒక సోషల్ మీడియా ఉంటుంది, ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ప్రెస్ అడ్రస్ ఉంటుంది, ట్విట్టర్ హ్యాండిల్ చేయండి, ఇన్స్టా హ్యాండిల్ చేయండి, ఫేస్బుక్ హ్యాండిల్ చేసుకోండి. దీని ద్వారా మీరు మెసేజ్ చేయడానికి మీరు ఫెయిల్యూర్ అయ్యి ఒక డెవలప్మెంట్ కి పాల్పడండి. బాలకృష్ణ గారు మీరు దయచేసి డెవలప్మెంట్ చేయండి హిందూపురం అని అడిగితే ఈ రోజు టీడీపీ ఉండాలని వచ్చి వాళ్ళందరూ వచ్చి మన పైన దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు. లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ లో అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉందా లేదో అనేది $1 మిలియన్ క్వశ్చన్ అయితే ఉంది.
నెపంతో కూర్చొని దాడులు చేసేటువంటి సంస్కృతి బహుశా హిందూపురం ప్రాంతంలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. బాలకృష్ణ గారు ఒకవైపు అక్కడ ఉంటూ ఆ నియోజకవర్గంలోనే ఉండేటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి, ఆ తర్వాత విచ్ఛిన్నకరంగా అక్కడటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన తరిమి తరిమి కొట్టడం ఏ సంస్కృతి ఇది అని చెప్పి నేను అడుగుతున్నా. chandrababu నాయుడు గారు, మీరు చెప్పండి, ఆ రోజు మీ పార్టీ కార్యకర్త చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో, చాలా అసభ్యకరమైనటువంటి పదజాలం ఆ రోజు పట్టాభిరామ్ అనేటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మీ పార్టీ ఆఫీస్ మీద వస్తే దాన్ని అంత తీవ్రంగా నువ్వు ఖండించినావే.
హైదరాబాద్ పర్యటనకు వచ్చిన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు బేగంపేట విమానాశ్రయంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్, కేంద్ర మంత్రి బండి సంజయ్, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్తో ఉపరాష్ట్రపతికి స్వాగతం పలికారు. అనంతరం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇచ్చిన తేనెటి విందులో cmrevanth reddy, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. బీహార్లో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. మరో 3 రోజుల్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఈ నెల 19 లేదా 20 తేదీల్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. బీహార్ సీఎంగా నితీష్ కుమార్ మరోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకు పట్నాలోని గాంధీ మైదానంలో ప్రమాణ స్వీకారానికి సన్నాహాలు చేస్తున్నారు. రేపు కేబినెట్ భేటీ నిర్వహిస్తారు. 17వ శాసనసభ రద్దు తీర్మానం కేబినెట్ ఆమోదిస్తుంది. రేపు గవర్నర్కు రాజీనామా అందించనున్నారు. నితీష్ కుమార్ రాజీనామా తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల శాసనసభ పక్ష సమావేశాలు జరిపి ఎన్డీఏ నాయకుడిని ఎన్నుకుంటారు ఎమ్మెల్యేలు. ప్రభుత్వ ఏర్పాటుకు గవర్నర్ అనుమతిని కోరనుంది ఎన్డీఏ. ఢిల్లీ ఎర్రకోట పేలుడు ఘటనలో కీలక పురోగతి సాధించారు ఎన్ఐఏ అధికారులు. ఆత్మాహుతి దాడిగా ఎన్ఐఏ అధికారులు నిర్ధారించారు. జమ్మూ పాంపూర్కు చెందినటువంటి ఉమర్ ఆత్మహత్యకు పాల్పడ్డట్టు గుర్తించారు. ఢిల్లీలో ఉమర్ సహచరుడు రషీద్ అలీని అరెస్ట్ చేశారు. కారు రషీద్ అలీ పేరు మీద ఉన్నట్లు గుర్తించింది ఎన్ఐఏ. ఈ కేసులో ఇప్పటివరకు 73 మంది సాక్షులను విచారించారు ఎన్ఐఏ అధికారులు. మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని సుకుమా జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులు దాగి ఉన్నారన్న స్పష్టమైన సమాచారం ఆధారంగా అక్కడికి వెళ్లిన భద్రతా బలగాలకు రెడ్ కారిడార్లోని దాడులకు మావోయిస్టులతో ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో ఇప్పటివరకు 3 మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు ధృవీకరించారు.